అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 21, 2025 శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అష్టమి. సూర్యోదయం ఉదయం 6:32, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటలు. తిథి బహుళ అష్టమి ఉదయం 8:20 వరకు, తదుపరి నవమి. నక్షత్రం అనురాధ నక్షత్రం మధ్యాహ్నం 12:46 వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం వ్యాఘాతం ఉదయం 9:18 వరకు, తదుపరి హర్షణం. కరణం కౌలవ ఉదయం 8:13 వరకు, తదుపరి గరజి. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునర్ప్రారంభం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. వర్జము సాయంత్రం 6:46 నుండి 8:28 వరకు. అమృత గడియలు తెల్లవారితే 5:04. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.